హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం సార్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు, ఫిమేల్ కొదాలు రెండు కలిపి అయితే ఈ వీడియోలో అనేది చూపిస్తాను. ఫిమేల్ కూడా రేట్లు ఎలా ఉన్నాయి, కటింగ్ పర్పస్ గొర్రెలు ఆ రేట్లు ఎలా చెప్తున్నారు, కొన్న వాళ్ళు ఎంత కొన్నారు అనేది ఈ వీడియో మొత్తం ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వీడియో కాన్సెప్ట్ ఏంటంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, వెంకీ అన్న మనకి కటింగ్ పర్పస్ జీవాలు ఫిమేల్ కానీ గొర్రెలు కానీ రేట్లు ఎలా ఉన్నాయి, అవి ఎలా చెప్తున్నారు, ఎంత కొంటున్నారు అనేది ఒకసారి వీడియో చేయండి అన్నారు. మన సబ్స్క్రైబర్స్ కోసం ఖచ్చితంగా నేను వాళ్ళకి ఏది కావాలో ఎలా చూపించాలో అలా చూపిస్తాను మన వీడియోలో, మన మార్కెట్ వీడియోలో. మన అన్న వాళ్ళకి ఏ డౌట్ ఉన్నా ఎలా ఎలా ఉన్నాయి మార్కెట్లో, ఎలా ఉన్నాయి ధరలు అనేది ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ కోసం వాళ్ళు ఎలా చెప్పినా వాళ్ళ కోసం నేను అలాగే వీడియో తీసి మన వీడియోలో మన ఛానల్ అనేది పెడతాను. ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ బ్రదర్, ఇవి వచ్చేసి మనకి కటింగ్ పర్పస్. ఇవి ఇవన్నీ కొన్న వాళ్ళు బ్రదర్. ఇవి వచ్చేసి ఇక్కడ మార్కెట్లో రైతులు కొన్ని తీసుకొస్తారు, వాళ్ళ దగ్గర వీళ్ళు కొని ఇక్కడ కట్ట చేసి వీళ్ళు తాడేపల్లి గూడానికి తీసుకెళ్ళి అమ్ముకుంటారు. వీళ్ళు ఎంత కొంటారు, చెప్పేవాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు రేట్ ఎంత చెప్తారు, అవి కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. ఇవి రెండు వీళ్ళు చాలా మంది వస్తారు బ్రదర్ ఈ గూడూరు మార్కెట్లోకి కటింగ్ పర్పస్ వాళ్ళు రెండు మూడు బ్యాచ్లుగా వస్తారు. ఇక్కడ పదిహేను ఇరవై అట్లా కొని ఒకే బండికి అనేది లోడ్ చేసి తీసుకెళ్తుంటారు. కాబట్టి ఇవి మామూలుగా ఎంత కొంటారు ఏందని మన అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. అక్కడ కూడా మనకి ఇంకొక కట్ట అనేది ఉన్నాయి, అక్కడ కూడా వాళ్ళతో మాట్లాడిస్తాను. ఎంత పడుతున్నాయి, ఎంత రేట్లు చెప్తారు, ఎంత వీళ్ళు కొంటున్నారు, ఇంకా మార్కెట్లో మనకి ఆ కటింగ్ పర్పస్ ఉండే గొర్రెలు వాళ్ళు ఎంత చెప్తున్నారు అనేది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఒక అన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. జస్ట్ ఒక వీడియో మా అంటే మార్కెట్లో కటింగ్ పర్పస్ అంటే మీ కటింగ్ పర్పస్ గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి అనేది అడుగుతున్నారు. మీరు ఎట్ట కొంటున్నారు, మీరు తాడేపల్లి గూడెంలో ఎత్తుకెళ్తారు కదా, ఎట్ట పడతాయి మనకి ఈ మార్కెట్లో, ఎట్ట పడతాయి గొర్రె, ఎట్ట పడతాయి? నాలుగు వేల, ఐదు వేల, ఆరు వేల అంటే గొర్రెలు బట్టి.
ఆరు వేలు ఏడు వేలు గొర్రెలు పెట్టి ఎనిమిది వేలు.
అదే గొర్రెలు బట్టి బాగా గట్టిగా బలంగా ఉంటే ఎనిమిది వేలు అలా పడతాయి.
ఇక పొత్తులు పోతుంది
ఆ పొట్టేడు బిల్ల పోతుందన్న, వెళ్ళిపో తాడేం ఓడి తీసుకున్నట్టుంది. అవి గొర్రెలు బట్టి మనకి రేట్ ఉంటుంది.
రేటు ఉంటుంది.
వారం వారం వస్తారు, వారం వారం వస్తారు.
వారం వారం
ఎంత పడతాయి అన్న మనకి మామూలుగా జత?
జత పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు కోడి కోసుకునేది
అది గొర్రెలు బట్టి పడతాయి. ఇంతకు ముందు మనకి ఇంతకు ముందులాగా పన్నెండు వేలకి పదకొండు వేలు పదివేలు లోపల గొర్రెలు లేవు ఇప్పుడు. ఆ రోజులు పోయినాయి. ఇప్పుడు రేట్లు గొర్రెలు మనకి ఈగైనా
పర్లేదు. పదిహేను వేలు పదహారు వేలు చేసుకున్నాను ఇవాళ ఇరవై గొర్రెలు పదహారు వేలు రెండు వందలు.
ఈరోజు అంటే అదే బలాలు ఉంటే మనం పదహారు వేలు పెట్టైనా కొంటున్నారు. ఓకే ఓకేనా ఓకేనా. ఇక్కడ గొర్రెలు బట్టి అనేది మనకి రేట్ అనేది ఉంటుంది. కొన్ని కాళ్ళు పోయినా లేదంటే పడిపోయి లేకుండా ఉండేవి అయితే మనకి ఇవి నాలుగు వేలకి మూడు వేలకి అనేది కూడా వస్తుంటాయి. కానీ అలాంటి జీవాలు వీళ్ళు కొనరు, ఎందుకంటే ఇక్కడ నుంచి అక్కడికి వేసుకెళ్తారు కదా, బండిలో నలిగి చనిపోతాయని అలాంటి జీవాలు అనేది కొనరు. ఇక్కడ లోకల్ వాళ్ళు మాత్రమే నాలుగు వేలకి మూడు వేలకి అలాంటి ఏదైనా కాళ్ళు పోయి ఉన్నా, ఏదైనా పడిపోయి ఉన్నా, ఏదైనా బ్లూటంగ్ నోటికాయలు తగిలి ఉన్నా అలాంటి జీవాలు అనేది ఇక్కడ లోకల్ వాళ్ళు అనేది కొంటారు. ఇక్కడ లాస్ట్ తెలంగాణ సారీ మన తాడేపల్లిగూడెం వాళ్ళు మాత్రం పద్నాలుగు వేలు పదమూడు వేలు ఆ రేంజ్లో పెట్టేసి ఇలాంటి గొర్రెలు అనేది కొంటారు. ఓకే, ఇంకా అక్కడ ఇంకొక బ్యాచ్ అనేది ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. తర్వాత మనం రైతులు తెచ్చుంటారు, ఆ రైతులు తెచ్చిన దగ్గర వాళ్ళు గొర్రెలు రేట్లు ఎలా చెప్తున్నారు, తర్వాత వీళ్ళు ఎంత బేరం చేస్తారు అనేది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఆ తర్వాత కటింగ్ పర్పస్ జీవాలు అయిన వెంటనే మనకి ఫిమేల్ కొదాల పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో ఇదే వీడియోలో చూపిస్తా, చూసారంటే అర్థమవుతుంది. ఇక్కడ అయితే ఎవరు లేరు, ఉన్నారా? ఉన్నారు. ఇవి కూడా కటింగ్ పర్పస్ బ్రదర్. ఇవి కూడా మనకి ఇప్పుడు ఇలాంటి బాగుండే గొర్రెలు అయితే మనకి పదహారు వేలు పదిహేను వేలు అనేది పెట్టుకుంటారు ఇల్లు. ఇంకొంచెం డల్లుగా ఇప్పుడు ఇంకొక బ్యాచ్ ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు. అవి కొద్దిగా రేట్ అనేది తక్కువ ఉంటాయి. ఇవి మనకి బాగున్నాయి కాబట్టి పద్నాలుగు పదిహేను వేలు పెట్టి ఇలాంటి జీవాలు అనేది కొంటారు. ఏజ్ బార్ గొర్రెలు గొర్రెలు ఇవన్నీ మనకి పొళ్ళు పోయిన గొర్రెలు, ఏజ్ బార్ పోయిన గొర్రెలు అనేది ముసలి గొర్రెలు అనేది అంటారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్కెట్లో చాలా వరకు వచ్చేది ఈ కటింగ్ పర్పస్ జీవాలతో పాటు ఈ కనిపిస్తుంది కదా ముక్కు క్యాన్సర్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ముక్కు క్యాన్సర్ అంటారు. ఇవి ఇలా లోపల గడ్డ రావడం వల్ల ఆ గొర్రెలు అలా అయిపోయినప్పుడు ఇలాంటివి మాత్రం మనకి మనే కదనా కదా ఇలాంటి చూడండి, ఈ ముక్కు క్యాన్సర్ అనేది ఇట్లా ఉండే జీవాలు మాత్రం ఒక రూపాయి తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే అవి ఖచ్చితంగా కటింగ్ పర్పస్ మీద వెళ్ళాలి కాబట్టి ఇవి మనకి రెండు వేలు మూడు వేలు అంటే గొర్రెను బట్టి అనేది ఇవి తీసుకుంటుంటారు. బాగుండే జీవాలు మాత్రం ఆరు వేలు ఏడు వేలు పెట్టి అనేది తీసుకుంటుంటారు. ఓకే, మనం లోపలికి వెళ్ళైతే మనం ఒకసారి కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఉంటాయి. ఆ కటింగ్ పర్పస్ గొర్రెలు ఏం చెప్తున్నారనేది చూపిస్తాను. తర్వాత బేరం జరిగితే ఎంతకు వస్తాయి అనేది కూడా చూపిస్తాను. ఫిమేల్ కూడా ఉన్నాయి, ఫిమేల్ కూడా ఒకసారి చూపిస్తాను. గొర్రెలు ఏమి ఇక్కడ ఏం కనపడలేదు. ఫిమేల్ అనేది ఉన్నాయి. ఇక్కడ మనకి గొర్రెలు కనపడితే గొర్రెలు చూపిస్తుంటాను, ఫిమేల్ కనబడుతున్నాయి కాబట్టి ఫిమేల్ కూడా చూపిస్తూ రేట్లు అడుగుతూ వెళ్దాం. ఇక్కడ వచ్చేసి మనకి ఫిమేల్ ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి కొదంలు, గొర్రె కొదం పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి ఎన్ని కొదాలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. ఇటు ఏజ్ కూడా four months five months brother, నాలుగు నెలలు ఐదు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తా. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఒక పద్నాలుగు పదిహేను కిలో లైవ్ వెయిట్ వస్తుంది. పద్నాలుగు పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. వీటి రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను.
పగిలితే నీకు ఆ తోట మూగులు ఉంటాయా?
గాలి తగిలి తిరుక్కొని ఉండయిలే, తగిలి తిరుక్కొని ఉండయి. తగిలి ఉందా
గాలి తగలలేదా?
వాళ్ళు చెప్తుంటే. ఏం చెప్పను ఈ జత? జత ఏం చెప్పుందో ఎవరా బాబాయ్
వాళ్ళు వెళ్తే వెళ్తారు.
వెళ్తారులే. ఏం చెప్పండు?
చెప్తున్నా
ఏం చెప్పను నేను వెళ్ళలేదులే.
పదహైదు వేల ఐదు వందలు చెప్పిన.
పదహైదు వేల ఐదు వందలు. ఎన్ని పిల్లలు అయ్యా?
అయ్యా తొమ్మిది ప- పది పిల్లలు ఉన్నాయి.
మూడు ఆరు తొమ్మిది తొమ్మిది పిల్లలే.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, పది, ఆ తొమ్మిది పిల్లలు.
ఓకేనా? ఈ కట్ట అనేది మనకి తొమ్మిది పిల్లలు అనేది ఫిమేల్ కొదాలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఫిమేల్ కట్టలు అనేది ఉన్నాయి మనకి, ఒకసారి చూపిస్తాను. అక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి, అవి కొన్నట్టున్నారు. ఎంత కొన్నారు అనేది కూడా చూపిస్తాను మీకు. కొన్నారా అమ్మేటా? అమ్మేటే. ఏమా అమ్మలా అమ్మలా?
అమ్మలేదు మామ.
ఓకేనా? ఇవి వచ్చేసి మనకి four months five months brother. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి పదిహేను పదిహేను అంతే పదిహేను పదహారు లోపల అనేది ఉంటాయి. పది యావరేజ్ మీద పదిహేను వస్తాయి బ్రదర్, ఎందుకంటే అక్కడ పదమూడు ఉన్నాయి, పన్నెండు కిలోలు ఉన్నాయి. ఇవి వచ్చి మనకి పదహారు పదిహేను అంటే యావరేజ్ మీద పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తా. ఏం చెప్పినామా?
పద్నాలుగున్నర చెప్పున్నామమ్మా.
పద్నాలుగున్నర. ఏం అడగడంలే,
పన్నెండు పన్నెండున్నర కడుతున్నారు.
పన్నెండు పన్నెండున్నర వెయ్యికి అడుగుతున్నారు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఒక పది పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా అడుగుతున్నారు. వాళ్ళు అడిగిన రేట్ అనేది ఫైనల్ అడిగిన ఇక్కడ పదకొండు వేలకి పన్నెండు వేలకి అడుగుతున్నారు అన్న వాళ్ళు అంటున్నారు. ఓకే, వేరే బ్యాచ్లు అయితే చూద్దాం మనం.
ఇటు తీసుకో.
నేను వీడియో తీసుకుంటే ఏం కదా కానీ. ఓ ఎంత చెప్పు నువ్వా? బొంతులో గింతులో ఇంకా కోతకు పోయాడు ఏమి పోయి పిల్లలు ఏనయ్యారు కదా, ఏమి కోతకే పోతాయి బొంతులు కానీ పుల్లు ఉన్నాయి, కోసేదే కదా.
అదిరా మావా.
ఏమా
కోసేదే కోసేదైతే దాన్ని
చెప్పు, వాళ్ళు చెప్పింది కాదు, ఏం చెప్పున్నావు చెప్పు.
నేను ఆ పదిహేడున్నర ఇమ్మన్నా.
పదిహేడున్నర అంత దూరం కాదులే చెప్పు, ముసలి గొర్రెలు కదా చెప్పు. నువ్వు అడుగు మా, నువ్వు అడుగు. ఓ పొల్లు నువ్వు చూడబడలేదా?
నేను దొరికేది
వాళ్ళేమి మేపుకోవడానికి కదా.
గొంతులు ఉన్నట్టు ఉన్నాయి.
ఏనా
అసబా నువ్వు నా కొరలంజ కొడుకు
ఎంత ఎంత చెప్పు రే, అడిగే నువ్వు చెప్పు. ఇచ్చి బేరం
లాస్ట్ బేరం లేకుండా పదహారున్నర చేతి దిగుని పోతావా లేకుంటే దిగోని వెళ్తావా? అదే
పన్నెండు ఐదునా?
పదహారున్నర.
పన్నెండు ఐదు,
పద్నాలుగు పదిహేను కూడా ఈయన పో.
పద్నాలుగేలు వా.
ఏందా ఎంతకి ఇయ్యాలి నువ్వా?
పదహారున్నర అయితే ఇస్తాను అబ్బా.
పదిహేను వస్తాడు వేసుకో. పదిహేను ఏమన్నారు?
పద్నాలుగున్నర పదిహేను వేలు. పద్నాలుగు వేలకు అడిగిండుగా బాగానే. అడగతా ఉంటారు పోయి కొనబల్లే. ఇంకేందబ్బా ఇలా ఎవరు ఫోనా? ఒరే స్వామి. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి కటింగ్ పర్పస్ ఇవ్వాలి. ఇవి వచ్చేసి అతను పది పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వీళ్ళు వచ్చి పన్నెండు వేలకి పదమూడు వేలకి అనేది అడుగుతున్నారు. ఇంకా బేరం అనేది ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఫైనల్గా ఏదో ఒకటి ఉంటుంది. ఇవి వచ్చేసి మొత్తము మనకి ఇరవై గొర్రెలు ఉన్నాయి బ్రదర్, ఇరవై గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది వచ్చిన తర్వాత మనకి మన వాళ్ళు కూడా పన్నెండు వేలు పదమూడు వేలు వరకు అయితే అడుగున్నారు. ఇంకో అన్న పద్నాలుగు వేలు కానీ అతను ఫైనల్ అయితే పదహారు వేలు అయితే అంటున్నాడు. ఇంకా మధ్యలో పదిహేను వేలకైతే బేరం అనేది తెగుతుంది నాకు తెలిసి. ఇవి గొర్రెలు అయితే బాగానే ఉన్నాయి. సరే వేరే బ్యాచ్ ఏదైనా చూద్దాం.
ఇక్కడైతే మనకు ఒక రెండు గొర్రెలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ రెండు గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ రెండు గొర్రెలు మనకి జోడి ఎంత చెప్తున్నారని చూపిస్తాను. ఇవి కటింగ్ పర్పస్ మీద తీసుకెళ్తారు బ్రదర్, ఎక్కువ మనకి కటింగ్ పర్పస్ మీద వెళ్తుంటాయి. ఈ రెండు ఏం చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను మీకు. గొర్రెలు మనేనా? వీడియో తీసుకుంటున్నా నా అంటున్నా. ఏం చెప్పున్నారు రెండా?
పొద్దున్న ఐదు వందలు చెప్పండి.
పంతొమ్మిది వేల ఐదు వందలు.
ఐదు వందలు
ఆ రెండు నేను అడుగుతుండేది, మూడు కాదు రెండే.
రెండే గొర్రెలే.
అవి కటింగ్ పర్పసే కదా, అంత రేటు చెప్తే ఎట్టా? అంత రేటు వాళ్ళు ఎంత కడతారా?
వాళ్ళు ఎంత కడతారు బేర వాళ్ళు
పన్నెండు వేలకి పదమూడు వేలకి అడుగుతారు. ఎందుకు అంత దూరం చెప్పుకోవడం? మట్టాలు అయిపోయాయి గొర్రెలు. సర్లే నీ గొర్రెలు నువ్వు చెప్పిన తప్పులేదు. ఏమయ్యా అన్నీ తెలిసినాడు నువ్వు వెనక వెనక ఉండవా? వాళ్ళంటే కొత్త వాళ్ళు.
మూడు మూడు ఇరవై నాలుగు చెప్పండి. ఇరవై నాలుగు
నా మూడు కలిపి అయితే ఇరవై నాలుగు వేలు. ఆ రెండు గొర్రెలు అయితే మనకి పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నారు. నేను అడిగేదానికి అడుగు బాబాయ్, అడుగు, నువ్వు అడుగు. ఓకేనా, కటింగ్ పర్పస్ మీద వెళ్ళాలి, కానీ అవి కొద్దిగా రేట్ ఎక్కువగానే చెప్పాడు. ఇక్కడ ఫిమేల్ ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఫిమేల్ అనేది ఉన్నాయి. చూద్దాం మన ఫిమేల్ అనేది. కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది పెద్దగా కనిపించలేదు. ఫిమేల్ కొదాలు అనేది ఉన్నాయి. కొదాలు అనేది చూపిస్తాను మీకు ఒకసారి. ఉదయాన్నే వీడియో తీస్తే మనకు ఆ కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది కనపడతాయి. అక్కడ రెండు అక్కడ ఐదు అట్లా పెట్టుకుంటారు. ఇక్కడ వచ్చేసి మనకి కొదాలు ఉన్నాయి బ్రదర్. ఫిమేల్ మొత్తం కట్ట అనేది పెద్ద కట్ట అనేది ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాం. మొత్తం మనకి ఫైవ్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది బ్రదర్. మొత్తం ఐదు నెలల పిల్ల అనేది ఏజ్ ఉంటుంది. ఒకే సైజులు అనేది ఉన్నాయి. ఇవి కట్ట ఏం చెప్తున్నారు అనేది ఒకసారి మన బాబాయ్ అయితే అడుగుదాం. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి పద్దెనిమిది ఇరవై కిలోల వరకు వస్తాయి బ్రదర్. పద్దెనిమిది ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మొత్తం five months six months five months six months age అనేది ఉంటుంది. ఇవి జత ఎలా చెప్తున్నారు చూద్దాం కట్ట అనేది.
అది వాడు ఎడవుడు ఉంటే అడవకూడదు కడిగేస్తుంది.
బాబాయ్ మనేనా మనేనా కొదాలా ఎన్ని ఉన్నాయి బాబాయ్?
నలభై ఆరు.
నలభై. ఏం చెప్పండి జత?
చూడు పదిహేను ఐదు వందలు చెప్పండి.
చూసున్నారు చెప్పు. పదిహేను వేల పదిహేను వేల ఐదు వందలు. ఓకేనా, కట్ట అనేది మనకి నలభై ఎన్ని పిల్లలు?
నలభై ఆరు.
నలభై ఆరు నలభై ఆరు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇవి మనకి ఫిమేల్ కొదాలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో అనేది ఏది ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా మనకి పద్దెనిమిది ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. పద్దెనిమిది ఇరవై కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. రీజనబుల్ రేటే చెప్పాడు. కట్ట మీద అయితే మనకు రూపాయి కూడా తగ్గేదానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా మనకి ఫిమేల్ కట్ట అనేది ఉన్నాయి. ఇవి కూడా రేట్ ఎలా చెప్తున్నారో మీకు ఒకసారి చూపిస్తాను.
ఇవి కూడా ఫిమేల్ మొత్తం వచ్చేసి four months five months brother. అక్కడ కనిపించేది నాలుగు నెలలు అనేది ఉంటాయి, ఇక్కడ మాత్రం ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. లైవ్ వెయిట్ కూడా పదిహేను కిలోలు అనేది యావరేజ్ మీద వస్తాయి బ్రదర్. పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్. అక్కడ మనకి పదమూడు కిలోలు అనేది వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి పదిహేను పదహారు కిలోలు అనేది యావరేజ్ మీద పద్నాలుగు పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో మన బాబాయిని అయితే అడగదాం. హలో చెప్పు, ఏం చెప్పండి?
చూడు పదమూడు
జత పదమూడు వేలు. ఏమయ్యా ఏ అమ్మలా ఈరోజా?
అందులో ఉన్నాయి.
ఓకేనా. ఈ కట్ట అనేది మనకి జత వచ్చి మనకి పదమూడు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంది. ఎన్ని పిల్లలు ఇయ్యా?
జీవాలు బలి కనపడతాయి రేడా.
ఆయన కూడా పద్నాలుగా రేటా?
పద్నాలుగు రేటు పదమూడు వేలు. తొమ్మిదికి ఇస్తాడు లాస్ట్లో.
పదమూడు వేలు, తొమ్మిది వేలు కూడా ఇచ్చే అసలు అట్టుంది పరిస్థితి. సరే అయితే ఓకేనా. ఇవి అయితే మనకి మొత్తం వచ్చేసి పద్నాలుగన్నా పద్నాలుగు కట్ట ఈ కట్ట అనేది ఉంది.
పద్నాలుగు
ఇవి జత వచ్చి మనకి జోడి వచ్చి మనకి పదమూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా. ఏమయ్యా బాగున్నావా? ఇక్కడ వచ్చేసి మనకి ఫిమేల్ ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఉంటాయి బ్రదర్. ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటాయి. ఇవి ఎలా చెప్తున్నారో చూపిస్తాం మనకి. ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటాయి. ఇవి ఏం ఎవరి మనయేనా? మనయేనా? నీ అనుమో
పద్నాలుగు కదా.
పదాలు నేను అనేది పదాలు నేను కూడా తీస్తుండేది. ఎవరయ్యా? మనయ్య బాబాయ్. ఏం చెప్పండి అయ్యా?
పన్నెండు వేలు చెప్తున్నా.
పన్నెండు వేలు చెప్తున్నా. పొట్టేళ్ళు కదా అయ్యి పదాలు ఏం అడుగుతారా?
పదిన్నర
పదిన్నర అట్ట అడుగుతున్నారా? ఓకేనా. ఈ కట్ట అనేది మనకి మొత్తం పది పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పన్నెండు వేలుగా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన. ఫీమేల్ బ్రదర్ ఇవి వచ్చేసి మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో అనేది అయితే ఉంటుంది. పన్నెండు వేలుగా చెప్తున్నాడు అని చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఫిమేల్ ఇవన్నీ పొట్టేళ్ళు ఉన్నట్టున్నాయి. ఏడో ఫిమేల్ అనేది ఉన్నాయి, అమ్మారు. ఇవన్నీ మనకి ఫిమేల్ వస్తాయి. పదాల పొట్టేళ్ళు ఇవే.
పదహారు
కొమ్ములు ఉండే కొమ్ములు ఉండే వాళ్ళకి అన్నీ మనయేనా? ఈ వరకేనా? ఏం చెప్పను ఉన్నాయా?
పదమూడున్నర.
పదమూడున్నర వెయ్యి చెప్తున్నా. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి పది పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఈ ఫిమేల్ లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు పద్నాలుగు కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్, పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఫిమేల్ అనేది కూడా తక్కువగానే ఉన్నాయి. ఏమైనా కటింగ్ పర్పస్ గొర్రెలు ఏదైనా ఉన్నాయేమో ఒకసారి చూద్దాం.
ఈ రోజు గడ రేటు ఉంది, రేటు
ఈరోజు రేట్ ఉందా? నిన్న వారం కంటే ఈరోజు రేట్లు ఉన్నాయి. ఓకే ఓకే ఓకేనా. ఈ కటింగ్ పర్పస్ జీవాలు అనేది ఉదయాన్నే తీస్తే బాగుండేది, కానీ టైం కుదరలేదు. రేపు వారం నెక్స్ట్ వారం అయితే ఉదయాన్నే కటింగ్ పర్పస్ జీవాలు రైతులు తీసుకొచ్చిన గొర్రెలు ఎలా చెప్తున్నారని చూపిస్తాను. ఏమయ్యా ఎట్టున్నాయి రేట్లా?
చెప్పండి. ఓ ఇవాళైతే
గొర్రె ఏడు వేలు ఆరు వేలు.
గొర్రె ఆరు వేలు ఏడు వేలు ఏం తక్కువ అయితే చెప్పడంలే.
తక్కువ అయితే లేవు ఇక్కడ. ఏం ఏడున్నర ఎనిమిది వేలు కూడా పడింది పడింది ఇవాళంటేనే.
ఏడున్నర ఎనిమిది వేలు కూడా పడుతున్నాయి. అదే ఈరోజు అట్టుంది. నిన్న వారం కంటే నిన్న వారం ఒక రకంగా ఉన్నింది,
ఈ రోజు అట్టుంది. ముందర వారం ఒక రకంగా ఉంది, ఈ వారం ఆ రేట్లో ఉంది.
ఈ వారం డల్లుగా ఉందా?
దళగా రేజ్గా ఉంది.
వీళ్ళేమో వాళ్ళు చూడు, తెచ్చిన వాళ్ళు చూడు ఏమంటారు, డల్లుగా ఉందంట.
వాళ్ళు అలా చెప్తారు. కొనివాడు దోలు తీరుతుంది ఇక్కడ. పిల్లలు
పిల్లలు కాదు, పిల్లలు కాదు, గొర్రెలు గొర్రెలు పిల్లల గురించి కదా వీళ్ళు కటింగ్ పర్పస్.
గొర్రె గొర్రె మార్కెట్ ఎంత ఉంది?
నిన్న వారంకి ఈ వారం తేడా ఉందంట. ఓకేనా, మనకి నెక్స్ట్ వారం అనేది ఉదయాన్నే ఉదయాన్నే అనేది ఆరు గంటలకు ఏడు గంటలకల్లా కటింగ్ పర్పస్ ఇవాళ రైతులు తీసుకొస్తారు. వాళ్ళు ఎలా చెప్తున్నారు నెక్స్ట్ వారం ఉదయాన్నే తీసేదానికి ట్రై చేస్తాను. ఈరోజు రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయన్న, రేట్లు కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారన్న. అక్కడ మార్కెట్లోకి వెళ్ళి చూశాను కటింగ్ పర్పస్ జీవాలు ఏదైనా ఉన్నాయేమో, కానీ కనిపించలేదు. కాబట్టి ఫిమేల్ మాత్రమే చూపించాను. నెక్స్ట్ వారంలో ఖచ్చితంగా ఫిమేలు ఈ కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఎలా ఉన్నది రేట్లు నెక్స్ట్ వారంలో నీట్గా చూపిస్తున్నా. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, thank you అన్న.